హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో అద్భుతమైన రుచి కలిగిన ఈ కారం పొడిని, మహా అద్భుతమైన ఔషధ గుణాలు కలిగినటువంటి వజ్రవల్లి అని పిలువబడే నల్లేరుతో మా అమ్మ తయారు చేసింది. మరి ఎలా తయారు చేసిందో, nalleru యొక్క ఉపయోగాలు, తయారీ విధానం ఇవన్నీ కూడా షేర్ చేసుకోబోతున్నాను. నల్లేరును కోసేటప్పుడు దురద వస్తుంది, అందువల్ల చేతులకి నూనెను రాసుకోవడం వల్ల దురద రాకుండా ఉంటుంది. నల్లేరుని అలా తుంచి పడేస్తే చాలు, పచ్చగా అల్లుకుపోతుంది. దీనిని వజ్రవల్లి, అస్థి సంహారకం అని కూడా పిలుస్తారు. నల్లేరులో విటమిన్ సి, విటమిన్ బి, అలాగే కాల్షియం, ఆస్ప్రిన్ ట్యాబ్లెట్కి ఉన్నటువంటి ఎన్ని ఔషధ గుణాలు ఉంటాయో అవన్నీ కూడా ఇందులో ఉంటాయన్నమాట. ఇవే కాకుండా ఎముకలు విరిగినప్పుడు కూడా వీటిని ఔషధాల్లో యూజ్ చేస్తారు. చెప్పాలంటే ఎముకలు విరిగిన వాళ్ళకి, లేకపోతే ఎముకలు బలం కావడానికి, మోనోపాజ్లో ఉన్న వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే మనకి వయసు అయిపోయే కొద్దీ మన ఎముకలు దృఢత్వాన్ని కోల్పోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు దీన్ని తినడం వల్ల ఎముకలు ఇంకొంచెం స్ట్రాంగ్గా తయారవుతాయి. బట్ ఇప్పుడైతే చిన్న వయసులో ఉన్న వాళ్ళకి కూడా ఎముకలు అనేది అంత దృఢంగా లేవు. అలాంటి వాళ్ళందరూ కూడా హ్యాపీగా దీన్ని రకరకాలుగా సాంబార్లో వాడతారు, పచ్చళ్ళలో వాడతారు, అలాగే ఈ విధంగా కారం పొడి కూడా తయారు చేసుకుంటారు. అయితే మా అమ్మ అయితే కారం పొడి తయారు చేసింది. మరి ఎలా తయారు చేసిందో చూసేద్దాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, మినప్పప్పు, చింతపండు, తెల్లగడ్డ. దీంతో పాటు నల్లేరుని నల్లేరుని బీరకాయని తొక్కు తీసుకుంటాం కదా, ఆ విధంగా అది కూడా ముదురుగా ఉన్న వాటిని అయితే తొక్కు తీసుకోవాలి, లేతగా ఉన్న వాటిని అయితే అలాగే కూడా వేసేయచ్చు. ఆకులు లేతగా ఉంటే ఆకులు కూడా యాస్టీస్ వేసేయచ్చు. వీటన్నిటిని వేపేసుకొని, ఇది కారం పొడి కనుక చింతపండుని కూడా ఇలాగే నూనెలోనే వేపేసుకోవాలి. దోరగా వేపుకున్నటువంటి మినపప్పు, అలాగే ఈ నల్లేరుని కొంచెం చిన్న ముక్కలుగా వేపుకోవడం వల్ల బాగా తడి లేకుండా మొదటగా కోసి కడిగి ఫ్యాన్ కింద బాగా ఆరబెట్టి ఈ విధంగా నూనెలో వేపుతున్నాం అన్నమాట. ఇలా వేపేటప్పుడు కూడా అస్సలు తడి లేకుండా మనం నల్లేరుని చక్కగా వేపేసుకోవాలి. అసలు దీని రుచి ఉంటుందండి, నేను కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనం ఇంతవరకు తిననటువంటి కారం పొడి అంత రుచికరమైన కారం పొడిలాగా దీని యొక్క రుచి అయితే ఉంది. మహా అద్భుతంగా ఉందండి. నాకైతే ఎంత నచ్చిందంటే అంత నచ్చేసింది. తప్పకుండా మీకు కూడా నచ్చితేస్తుంది. రాళ్ళుప్పు వేసుకోవడానికి ట్రై చేయండి. అది ఖచ్చితంగా రాళ్ళుప్పు అనేది పచ్చళ్ళలో ఇలాంటి పొడుల్లో రుచిని ఇంకొంచెం ఎన్హాన్స్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ నల్లేరుతో ఇంకొన్ని రెసిపీస్ కావాలన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు షేర్ చేసుకుంటాను. మరి ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.